రక్త కణోత్పాదక మూల కణాలు, రక్త కణోత్పాదక మూల కణాలు ఈ పట్టిక నుంచి కంపల్సరీగా వన్ బిట్ అయితే గ్యారంటీగా వస్తుందన్నమాట. ఒకసారి చూడండి. స్వీయ స్వీయ నవీకరణ నానా వ్యాసార్థ మూలకణం, స్వీయ నవీకరణ నానా వ్యాసార్థ మూలకణం, ఇవి రెండు రకాలు. ఒకటి మైలాయిడ్, మైలాయిడ్ మూలకణం, లింపాయిడ్ మూలకణం, మైలాయిడ్ మూలకణం, లింపాయిడ్ మూలకణం. వీటి నుంచి మైలాయిడ్ మూలకణాల నుంచి అంటే ఇవన్నీ కూడా ఏంటి రక్త కణోత్పాదక మూలకణాలు అనమాట. ఎరిథ్రోసైట్ ప్రోజెనిటర్, ఎరిథ్రోసైట్ ప్రోజెనిటర్ నుంచి ఎరిథ్రోసైట్ ఏర్పడుతుంది. మెగాకారియోటిక్, మెగాకారియోటిక్ మా మెగాకారియోటిక్ ఇక్కడ ఎరిథ్రోసైట్ కాబట్టి ఎరిథ్రోసైట్ కణం వచ్చేసింది, కానీ ఇక్కడ మెగాకారియోటైప్ కణం నుంచి రక్త ఫలకికలు వస్తున్నాయి. కొంచెం డిఫరెంట్గా ఉంది చూసుకోండి. మెగాకారియోటిక్ కణం నుంచి రక్త ఫలకికలు వస్తున్నాయి. బేసోఫిల్ ప్రోజెనిటర్ నుంచి బేసోఫిల్ మాస్ట్ కణం ఏర్పడుతుంది. ఇసినోఫిల్ ప్రోజెనిటర్ నుండి ఇసినోఫిల్ ఏర్పడుతుంది. గ్రాన్యులోసైట్ లేదా మోనోసైట్ ప్రోజెనిటర్, గ్రాన్యులోసైట్ లేదా మోనోసైట్ ప్రోజెనిటర్ నుండి న్యూట్రోఫిల్ మోనోసైట్ ఏర్పడుతుంది. మోనోసైట్ నుంచి స్థూలభక్ష కణం ఏర్పడుతుంది. మనకి ఈ మైలాయిడ్ కణం, లింపాయిడ్ కణం ఈ రెండింటి కణాల నుంచి కూడా మనకి డెండ్రైటిక్ కణం ఏర్పడుతుంది. డెండ్రైటిక్ డెండ్రైటిక్ కణం ఏర్పడుతుంది. ఈ లింపాయిడ్ కణాల నుంచి వచ్చేసి మనకి బి లింపోసై బి కణ ప్రోజెనిటర్, అదేవిధంగా టీ కణ ప్రోజెనిటర్ ఏర్పడుతుంది అనమాట. ఈ బి కణ నుంచి బి బి కణ నుంచి బి కణం ఏర్పడుతుంది. అదేవిధంగా టీ కణం నుంచి థైమోసైట్, థైమస్ గ్రంథి, ఈ థైమస్ గ్రంథి నుంచి మనకి టీసీ కణం, టీహెచ్ కణం అనే రెండు కణాలు ఏర్పడతాయి అనమాట. ఎరిథ్రో ఎరిథ్రోసైట్ ప్రోజెనిటర్, మెగాకారియోటిక్ కణం, basophil progenitor, eosinophil progenitor, granulocyte, monocyte progenitor. ఈ రెండింటి నుంచి వచ్చేది ఒక డెండ్రైట్ కణం. మనకి లింపాయిడ్ కణాల నుంచి బి కణం ప్రోజెనిటర్, టీ కణ ప్రోజెనిటర్ అని వస్తుంది. టీ కణం నుంచి థైమోసైట్, థైమస్ గ్రంథి నుంచి వస్తుంది. దీని నుంచి టీసీ కణాలు, టీహెచ్ కణాలు ఏర్పడతాయి. ఇవి రక్త కణ రక్త కణోత్పాదక మూల కణాలు అన్నమాట మొత్తం.